జీవో నెంబర్ 512 ఇది పచ్చి లోపభూయిష్టమైన జీవో. అసలు మామూలుగా ఆస్తుల్నే దోచుకుంటున్నారు. అమ్మమంటే అమ్మకపోతే 22Aలో పెట్టేస్తున్నారు ప్రొహిబిటరీ ల్యాండ్స్ కింద. అటువంటిది ఆస్తులు, ప్రాపర్టీస్ కంప్లీట్ గా జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో పెట్టుకునే దానికి వాళ్ళు అనుయాయులు వేసే ప్రక్రియ, దోచుకోవడానికి చేసే ప్రక్రియ తప్ప రెండోది కాదు. అసలు ఏమైనా అర్థం పర్థం ఉందండి? ఇక్కడ జాయింట్ కలెక్టర్ ఇచ్చిన దాని ప్రకారము ఎక్కడో లోపభూయిష్టమైన ఆర్డర్ కనుక ఇస్తే అది తిన్నంగా దొరకు మనం లోకల్ కోర్టులో వేయాలి. ఈ లోకల్ కోర్టు కాకుండా హైకోర్టుకు వెళ్ళాలంటే ఎక్కడో ఎస్కాట్ లో ఉండో, అనకాపల్లిలో ఉండో, కొంచెం మారుమూల ప్రదేశాల్లో ఉండే వాళ్ళకి, లేకపోతే అరెకరం స్థలము ఇష్యూ వస్తుంది. దానికి హైకోర్టుకి వెళ్ళాలంటే ఎంత కష్టం అసలు అది. ఇవన్నీ ప్రాక్టికల్ గా ఆలోచించకుండా తీసుకున్న నిర్ణయము కాబట్టి ఈ జీవో 512ని ఎట్టి పరిస్థితిలోని రద్దు చేయాలి. అట్లాగే ఎలక్షన్ కమిషన్ ఇంకా ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఇది ఏ విధంగా ఈ జీవోని కంటిన్యూ చేయండి అని చెప్పి మెమో ఇవ్వటం అనేది అత్యంత దారుణం. ఈ మెమో నెంబరు ఏదైతే Office of the Commissioner and Inspector General Registration and Stamps, Andhra Pradesh, Tadepalli, అక్కడి నుంచి వచ్చిందండి ఈ memo. Memo card E-1849213/2023-5 dated 25-4-2024. దీంట్లో వారు రాసింది, all deputy inspector generals, DIGs, deputy registrars in the state are invited to review the subject reference information below. You will find URL staging testing server. అంటే దీన్ని కంటిన్యూ చేయడానికి వారందరినీ పిలవడం జరిగింది. Selected sub registrar from each zone are tasked with testing 135 documents by generating PDE documents using provided testing URL. Please submit the feedback superintendent so and so within 2 days. అంటే ఇది ప్రొసీడ్ అయిపోతున్నారు. దీంట్లో ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు కూడా ఈ జీవోని అమలు చేయటానికి ప్రొసీడ్ అవటం అనేది ఇది కరెక్ట్ పద్ధతి కాదు. తీవ్రమైన వ్యతిరేకత ఉంది. లాయర్స్ కూడా దీనికి వ్యతిరేకిస్తూ చాలా అన్ని చోట్ల కూడా నిరాహార దీక్షలు చేస్తున్నారు. అది కూడా పట్టించుకోకుండా సామాన్యుణ్ణి ఇబ్బంది పెట్టే ప్రక్రియలో ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసే ప్రక్రియ మాత్రం చాలా చాలా తప్పు. తప్పనిసరిగా ఈ జీవోని వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే రద్దు చేయాలి. అట్లాగే మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఫస్ట్ టాస్క్ కింద ఈ జీవోని రద్దు చేసి ప్రజల ఆస్తుల్ని కాపాడుతామని చెప్పి మీ అందరి ద్వారా తెలియజేసుకుంటున్నాం.